హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కారం ఆడిద్దామని మిరపకాయలు వేయించుకున్నానండి. ఇవి కూరకారానికి వచ్చి కేజీ నూట డెబ్బై రూపాయలు పడింది. రెండు కేజీలు వేయించాను. వీటికి ఇలా ముచ్చుకులు వస్తున్నాను అనమాట. అంటే ఫుల్గా కాదండి, ఇది ఇక్కడ దాకా బాగా ఎండినాయండి. ఇంకొక రోజు ఎండబెట్టి ఆడించడానికి పంపేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఇందులో ఏమేమి కలుపుతున్నాం కూరకారానికి అన్నీ చూద్దరు. అందులో దోరగా వేయించుకోవాలి. వీటి తర్వాత మనం ఇప్పుడు జీలకర్ర వంద గ్రాములు, రెండు కేజీలకు వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు ధనియాలు ఇలా దోరగా వేయించుకుని ఇవన్నీ కలిపి చల్లారాక మిల్లుకి ఇచ్చేసుకోవడమే. పసుపు కొమ్ములు ఒక వంద గ్రాములు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు చాలు, యాభై గ్రాములు అయినా సరిపోతుంది. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం కారం ఆడేసుకుందాం. ఇప్పుడైతే కారాన్ని జల్లించేసాను కదండి. ఇందులో శుభ్రంగా వెల్లుల్లిపాయలు చితగొట్టి వేసేసాను. పసుపు కూడా చితగొట్టి ఎండబెట్టి మిక్సీ పెట్టి కలిపేసాను. ఇదండి మా కారం. నచ్చిందా? Like, share, subscribe.